పొట్టి బుడంకాయ పొయ్యిలో వంకాయ. ఏం చేస్తున్నా మేడం?
మా సెల్ ఎత్తుకొని వస్తున్నాడు అమ్మ వయ్యారి.
సెల్లు కాదు, వీడియో తీస్తుండా.
నిన్న కొంచెము బాబా వీడియో తీస్తున్నాడంట. కొంచెం నిన్న ఆయన ఫేస్ చూసి వాళ్ళకు వ్యూస్ ఎక్కువ వచ్చినాయని బిల్డప్ కొడుతున్నాడు. నా ముగ్గు పోలేదు కదా, ఓవర్ యాక్టింగ్.
అవునా? ఇప్పుడు నువ్వు చేసే ఉల్టా పుల్టా పనులు నేను చూపిస్తా.
ఏంది?
ఉదర్ దిక్కా దిక్కా.
ఏంటిది?
ఉదర్ దిక్కా ఒకటా చూడండి దొంగ. చూపి చూపి మొన్నప్పుడు చూపి. అది మూతది, అది ఇది గిన్నెది చూడండి.
ఇప్పుడు అదంతా ఏం చేయాలా?
చూడండి.
తప్పేముంది, పొంగిపోకుండా పెట్టినా నేను తప్పేముంది?
చూపి ముందు చూపి.
తప్పేముంది ఏంటా?
చూపి అటు చూడండి, ఏంది నల్లగైంది పిండి?
నల్లగేం కాదు, రాగి పిండి అట్లే ఉంటుంది. కేక్ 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 లాగా ఉంటుంది.
చూడండి మొత్తం పొంగు కొట్టింది.
పొంగిపోయిందా? ఎడ పొంగిపోయింది? ఎడ పొంగిపోయింది?
నిన్న పాలు పొంగు కొట్లా?
పొంగగొట్లే నేను.
నాకు చెప్పలేండి, నేను చెప్తే నాకు చెప్తే తిడతానని నాకు చెప్పకుండా పాలు పొంగొట్టి ఎప్పుడు ఇట్నే చేస్తాడు. నేను తీసుకురావడము ఫస్ట్ పాస్ట్ పోయి పాస్ట్ పోయి పాసిపోయినాయి అన్నీ పడేస్తా ఉంటుంది. ఏంది ముసలి కొత్తలాగా ఇట్టు ఉండదు.
ఓయ్, నీకు టిఫిన్ వద్దా? టిఫిన్ తినవా అయితే ఈరోజు?
అవునా?
వద్దంటే చెప్పు, చెయ్యనులే, నాకేం పోయింది.
ఏ అమారా దూదే?
అమారా దూదై, అమారా దూద్ కాదు, తుమారా దూదై. కేక్ కట్ చేస్తున్నా ఫ్రెండ్స్, కేక్ కట్ చేస్తున్నా. Hi friends, welcome to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? ఈయనతో మాట్లాడుకుంటా మీకు హాయ్ చెప్పలేదు కదా, welcome welcome. మా ఇంట్లో రచ్చ రోజు ఉంటుంది, మీకు చూపిస్తే మీరు భయపడతారని నేను చూపించాను రచ్చ.
రచ్చ రంబోలా. ఆ కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి, హ్యాపీ బర్త్డే చెప్తా.
మామూలు ఎట్లా బర్త్డే కేక్ తేలేదనా?
Potti birthday to you, Potti birthday to you.
ఒకటి కేక్ తెస్తేనే కాదు, కేక్ తెచ్చి డ్రెస్ తెచ్చి సెలబ్రేట్ చేస్తేనే బర్త్డే కాదు.
అది నిజంగానే కేక్ లాగానే ఉంది.
మనకు నచ్చిన మనిషితో మనం సంతోషంగా పచ్చడి మెతుకులు తిన్నా కూడా సంతోషంగానే ఉంటుంది.
ఏం సంతోషంగా ఉంటావులే అమ్మా, నలుగురు ఉంటే నలుగురు నాలుగు రకాలుగా నాలుకలు కొరుక్కుంటా ఉండరు మన మీద.
ఎవరు
అది మన మీద అని వాళ్ళు తెలియట్లే, నాలుక వాళ్ళు డ్యామేజ్ అవుతుందని వాళ్ళకి తెలియట్లే.
మనకెందుకులే కానీ అవన్నీ.
ఎందుకులే కాదు, ఇండియన్ సైకాలజీ అంతే. పక్కన వాళ్ళు బాగుపడతారంటే జీవితం నేను బాగుపడకపోయినా పర్లేదు, వాళ్ళు కాళ్ళు పట్టుకుని లాగుదామని.
పైకి మిచ్చన ఎక్కుతుంటే ఒకటి కిందికి లాగుతున్నట్టు కొంచెం సంతోషంగా ఉండి కొంచెం బాగుంటే మా నార్మల్గా అందరికి ఉండేదే కానీ అది.
పీతల మాదిరి. పీతలు అంతే అండి, గుంతలు పడేస్తే ఒకటి ఎక్కుతూ ఉంటుందా, దాన్ని పట్టుకుని లాగి ఇది ఎక్కాలని చూస్తాను నేను ఇది ఎక్కాలని అంత పీతల పరిస్థితి.
ఈరోజు చూడండి ఫ్రెండ్స్, ఇదేమి పెద్ద పొంగదు, కానీ కొంతమంది వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కదా అన్నారు. మా అమ్మ అయితే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, వెంటనే ఇలా నైట్ అంతా స్టోర్ చేసుకొని ఉదయం తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంత లాంగ్ ఎందుకు కన్నయ్య, మాటలు వినిపించవు.
ఇప్పుడు నాకు రాగి దోశ,
అక్కడ నడుకో, అక్కడ నడుకొని చూపి కనిపిస్తుంది. మా కన్నయ్యకు వీడియో తీయడమే రాదు ఫ్రెండ్స్.
రాగి దోశ పల్లి చట్నీ
ఈరోజు నిన్నేమో ఇడ్లీ చట్నీ చేసినాను కదా, నన్ను చూపి అక్కడెక్కడో చూపిస్తున్నావే. వీడియో తీయడం రాకుంటే రాదు అని డాన్స్ చేస్తున్నాడు ఆయన.
వచ్చిందమ్మ వయ్యారి. ఇంకా మాట్లాడు,
వచ్చిందండి వయ్యారి అంట, తెల్లు ఊగుతుంటది.
ఇంకా మాట్లాడు.
నిన్న చెప్పినాను కదా రాగి దోశలు బాగున్నాయని చెప్పేసి అన్నాడని వాళ్ళ ఫ్రెండ్కి కూడా తీసుకెళ్తాడంట. మా ఫ్రెండ్కి కూడా తీసుకెళ్ళాలి రాగి దోశలు చెయ్యి అదే పనిగా అంటే, నిన్న నైట్ మళ్ళీ నిన్న మార్నింగ్ నానబెట్టేసి 2 కప్పులు 3 కప్పులు పోస్తున్నా ఈరోజు, 2 కప్పులు కాదు 2 కప్పులు పోసింటే సరిపోలా. మా కన్నయ్య బాగా తిన్నాడు. నెయ్యితో వేసింది తింటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి అబ్బా నెయ్యితో దోశలు. కొంతమంది మాకు తెలుసు మేము చేస్తామన్నారు, చేస్తుండొచ్చు, ప్రాసెస్ వేరుంటుంది అంతే. మేమైతే ఇట్లా రాగులు నానబెట్టేసుకొని ఇలా అయితే తీస్తున్నాం అనమాట.
నిజమండి, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కడుపులో చల్లగా ఉంటుంది, తినేటప్పుడు కూడా నా లెక్క రుచిగా ఉంటుంది.
ఎక్స్పీరియన్స్ అంట. అంతకుముందు మేము రాగి దోశలు చేస్తూ ఉంటాము. ఎట్లా చేస్తాంటే ఉదయాన్నే నైట్ నానబెట్టేసుకునేది రాగులు ఉత్త మినప్పప్పు మాత్రమే వేసుకొని చేసేవాళ్ళం అనమాట ఉదయాన్నే. అవేంది ఇలా సాగుతున్నట్టుగా వచ్చేవే కాదు, బంక బంకగా బియ్యం వేసేవాళ్ళం కాదనమాట. అసలు నచ్చలేదు. ఇంకా 2 years back అనుకుంటా మా అమ్మ వదిలేసింది. ఈ మధ్య రీసెంట్గా మా అమ్మ వాకింగ్కి వెళ్తుంది కదా, వాకింగ్ దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారంట రాగులు బియ్యం కొంచెం ఒక కప్పు బియ్యం వేసుకో లేకుంటే రావన్నారంట. మా అమ్మ ఒక సగం కప్పు ఇట్లా వేసి బియ్యం చేసింది దోశలు బాగున్నాయంట. మా ఇంట్లో కూడా మా నాన్న మా తమ్ముడు సూపర్ సూపర్ అన్నారంట. ఇంకా నాకు కూడా చెప్పింది, నేను కూడా ట్రై చేసిన అనమాట. నాకు ఇంతవరకు తెలియదు. ఇడ్లీ చేసినాను చూపించలేదు.
నిజం చెప్పు, నా మీద ఫస్ట్ ప్రయోగం చేసిందండి, సక్సెస్ అయింది.
మా అమ్మ రెండు సార్లు తిన్న తర్వాతే.
సక్సెస్ అయింది. మీ అమ్మ చెప్పిందని నా మీద ప్రయోగం చేసినావు, అది సక్సెస్ అయ్యేసరికి ఓలల్లలల్లా ఏ ఉత్సాహం, అరే ఏమి టేస్టు, పొట్టిగాడి దోశ టేస్టు, పొట్టిగాడి నూనె దోశ వేస్ట్ కాదు, నెయ్యి దోశ బెస్ట్.
అవును ప్రయోగమే. మా ఇంట్లో ఇప్పుడే బయటికి వెళ్ళొచ్చిన ఏమన్నా పిచ్చి మొక్క ఏమన్నా తొక్కావా డౌట్గా ఉంది.
అవును, అక్కడ ఒక పొట్టి మొక్క ఉంటే తొక్కొచ్చిన పిచ్చిలేసింది.
పొట్టి పొట్టి అంటాడు, నేనేం పొట్టి కాదండి, ఆయన ఊరికే పొట్టి పట్టించుకోకండి.
అవును, కాకపోతే భూమి మీద ఒక జానెడు ఎత్తు ఉంటుంది అంతే, పొట్టి కాదు. చూడు ఆడ
ఇంతేనండి, నేను పని చేస్తా ఉంటే తల్లకాయ తింటా ఉంటాడు, ఆ పనే కాదు.
ఇప్పుడు ఎవరినన్నా ఒక మాట అంటే వాళ్ళకి కాలిందంటే అది వాళ్ళలో ఉన్న గొప్పతనం కాదు, వాళ్ళకున్న మైనస్ అది. ఇప్పుడు నేను పొట్టి అంటే నీకు కాలుతుంది, నువ్వు పొట్టి కాబట్టి కాలుతుంది.
చూడండి ఏమంటున్నాడా, ఇట్లా మాట్లాడతాడండి. అంటే మనం మాట్లాడే మాటలు తగులుతున్నాయి అని అంటే మనం వాళ్ళు అన్నింటేం తగులుతాయి కదా, వాళ్ళు అనకపోతే తగలవు కదా అన్న మీనింగ్లో మాట్లాడుతున్నాడు. అవును నేను పొట్టి, నేను నాకు తెలుసు, అందుకే నాకు తగిలింది. నేను మా కన్నయ్య కన్నా హైట్ తక్కువ ఉంటా అందుకే అనమాట. అంటే అన్నలే
సరేలే, నీ పొట్టిగో లోపల నాకు డ్యూటీ టైం అవుతుంది, టిఫిన్ చేయి. వాళ్ళకి బాయ్ చెప్పు మా దోస్తులకు.
ప్రతిరోజు అప్పుడు బాయ్ చెప్పాలంట. ఎంత టైం అయింది అప్పుడు టైం బాయ్ చెప్తున్నావు?
టైంతో పనిలే, దోస్తులకు బాయ్ చెప్పు, నాకు టైం అవుతుంది, డ్యూటీ టైము.
మాకు అదే గుడ్ టైం అయింది. ఇంకా నేను పల్లి చట్నీ చేయలేదు, హాట్ వాటర్ అయితే పెట్టేసిన, పాలు తాగల లేట్ అయిందనమాట. ఈరోజు సింపుల్గా ఊరికే మీ అందరితో మాట్లాడదాం, చిట్ చాట్ ఉంటుందని చెప్పేసి ఇలా అయితే చేసిన నేను.
సరదాగా కాసేపు మా దోస్తుల కోసం.
మీకోసం టైం స్పెండ్ చేశాను మా కన్నయ్య, లేదంటే బిజీ పర్సన్ కదా, పెద్ద బిజీ అంట.
ఓకే బాయ్ దోస్తులు.
మా ఇక్కడ నుంచి బాయ్, ఇక్కడ నుంచి బాయ్ అంట.
ఝాన్సీ లాగా.
నన్ను రోబోలో రోబో బుక్స్ అని ఇట్లా వేసేస్తున్నా అన్నీ ఫట్ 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 అని చెప్పి అట్లా బాగా చెప్తున్నాడు. ఓకే, thanks for watching అండి. ఇలాగే అప్పుడప్పుడు ఒక చిన్న వీడియో లాగా అయితే చేద్దాము, బాగుంటుంది కదా, ఫన్నీగా ఉంటుంది. మీకు ఫన్నీగా ఉంటే మాకు ఫన్నీగా ఉంటుందా, మాకు మండుతుంది మీ వీడియో చూస్తే అనుకుంటే. నేనేం చేయలేదు దానికి. మంచిగా తీసుకుంటే మంచిగానే ఉంటాయి ఏవైనా కూడా, మనకు కాదనుకుంటే మన వరకు ఏవి రావు. మనకే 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 అనుకుంటే అన్ని మనకే మనకే ఉంటాయి కదా. అందుకే thanks for watching, like, share, subscribe.